nigha news కి స్వాగతం. విశాఖ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో హిట్ అండ్ రన్ ప్రమాద బాధిత కుటుంబాలతో విశాఖ సీపీ శంకబ్రతా బాగ్చి ముఖాముఖి జరిపారు. ఈ బాధిత కుటుంబాలకు అందిస్తున్న న్యాయ సహాయం, ఆర్థిక పరమైన సౌకర్యాల వివరాలు వెల్లడించారు. సీపీ మాట్లాడుతూ గత ఏడాది డిసెంబర్లో road traffic accident victim assistance centre ఏర్పాటు చేశామని గుర్తు చేశారు. గుర్తు తెలియని వాహనాల కారణంగా జరిగే రోడ్డు ప్రమాదాల్లో హిట్ అండ్ రన్ బాధితులు లేదా వారి కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక పరిహారం అందిస్తుందని వివరించారు. మృతుల కుటుంబాలకు 2 లక్షలు, తీవ్ర గాయాల పాలైన వారికి 50,000 చొప్పున మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటివరకు 16 మంది మృతుల కుటుంబాలకు, 63 మంది గాయపడ్డ వారికి కలిపి మొత్తం 79 మందికి ₹63,50,000 పరిహారం అందించామని తెలిపారు. ప్రస్తుతం 106 అప్లికేషన్లు పరిశీలనలో ఉన్నాయని తెలిపారు. అదేవిధంగా ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి బాధితులను దగ్గరలోని ఆసుపత్రిలో చేర్చితే ప్రభుత్వంచే ప్రోత్సాహకం అందుతుందని వివరించారు.
సో నాకు పర్సనల్గా జరిగింది. నా పేరు బిసి శేఖర్, గోపాలపట్నం. ఒక రాత్రి 10:30 గంటలకి ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి గుద్దాడు. గుద్దిన తర్వాత ఒక పోలీస్ ఎస్ఐ గారు అదే రూట్లో వస్తుండగా ఆయన సొంత డబ్బులతో వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇచ్చారు. అది చాలా సంతోషకరమైన విషయం. తర్వాత రెండో రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను. ఆ రోజే బేరా హాస్పిటల్లో జాయిన్ చేశారు. చేసిన తర్వాత ఆయన ఏదో పట్టేశారు. ఆ పట్టుకొని ఇక్కడున్న law and order officer CI గారు ఒక అతను ఉన్నారు, నరసింహరావు గారు. ఆయన ట్రాఫిక్ కాదు, లా అండ్ ఆర్డర్లో ఉంటూ కూడా ఒక కానిస్టేబుల్ నుంచి ఇక్కడ కూడా పంపించారు ఆయన ట్రేస్ అవుట్ చేయడానికి. ఆయనకు కూడా ధన్యవాదాలు. బట్ ఇది ఒక క్లెయిమ్ ఉందనేసి నాకు ఎటువంటి పర్సనల్ ఎక్కడ ఐడియా లేదు, నేను నమ్మలేదు కూడా. బట్ పోలీస్ వ్యవస్థే నాకు ఫోన్ చేసి నన్ను ఫాలోఅప్ అయ్యి ఎవ్రీథింగ్ ఫాలో చేసి నాకు లాస్ట్ October sorry March 31 50,000 వేయడం జరిగింది. ఇలాంటిది ఒకటి ఉందనేసి అవేర్నెస్ క్రియేట్ చేసిన.
నంబర్ 1, రోడ్ ప్రమాదంలో విక్టిమ్స్, బాధితులు ఎలా జీవిస్తున్నారు రోడ్ ప్రమాదం జరిగిన తర్వాత, సోల్ అర్నింగ్ మెంబర్ చనిపోయిన తర్వాత చాలామందికి తెలియదు. ఒక వ్యక్తి చనిపోతే పిల్లలు ఎలా చదవాలి, భోజనం ఎలా దొరుకుతుంది, ఆ కేస్ సంవత్సరం తరబడి రానవుతుంది కోర్టులో, మనిషి ఎలా బతుకుతారు, చాలామంది పట్టించుకోరు. అందుకే ఈ hit and run victims అంటే ఆఫెండింగ్ వెహికల్ మనకు దొరకలేదు. సో ఈ ప్రోగ్రాం ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నా, 2022 1 April ఆ డేట్ నుండి ఈ గవర్నమెంట్ పథకం వర్తిస్తుంది. 2022, 2022 సంవత్సరం 1 ఏప్రిల్ తర్వాత ఎక్కడైనా హిట్ అండ్ రన్ యాక్సిడెంట్ జరిగితే, దయచేసి వైజాగ్లో జరిగితే మా దగ్గరికి రండి. మా ఫోన్ నెంబర్ మీ అందరికీ తెలుసు. ఈ Road Traffic Accident Victim Assistance Centre number కూడా, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇక్కడ మేము చూపిస్తున్నాం. దయచేసి కాల్ చేసి ఈ బెనిఫిట్ పొందండి. అండ్ ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాలో కూడా ఇటువంటి ప్రాబ్లం ఉంటే మీ జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేయాలి ఈ డబ్బు కోసం. ఎందుకంటే చాలామందికి తెలియదు, అందుకే వాళ్ళకి ఈ డబ్బు రావట్లేదు. ఈ డబ్బు డైరెక్ట్గా మీ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నాం. ఇంకొక ప్రోగ్రాం కూడా త్వరలో మేము చేయబోతున్నాం. రోడ్ ప్రమాదం జరిగింది, ఎవరు చేశారు మాకు తెలియదు. అది వచ్చేసి హిట్ అండ్ రన్. ఆ హిట్ అండ్ రన్ విక్టిమ్స్ బాధితులకు చనిపోతే లీగల్ ఎయిర్కి 2 లక్షలు, చనిపోకపోతే క్షతగాత్రులకు 50,000 చొప్పున గవర్నమెంట్ తరపున ఇవ్వడం జరుగుతుంది. కానీ వెహికల్ దొరికింది, అప్పుడు Motor Vehicle Accident Claims Tribunal MACTలో MBOP cases file చేయాల్సి వస్తుంది. ఆ ఎంబీఓపి కేసు ఫైల్ చేయాలంటే డాక్యుమెంట్స్ కావాలి, పోలీస్ నుండి డాక్యుమెంట్ కావాలి, ఇంకా రకరకాల డాక్యుమెంట్స్ కావాలి. ఆ డాక్యుమెంట్ సేకరించిన తర్వాత కోర్టు చుట్టూ తిరగాలి. ఇప్పుడు మనిషి చనిపోయాడు, పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళ అమ్మ కోర్టు చుట్టూ తిరగాల లేకపోతే పిల్లల్ని పోషించాలా? సో అందుకే కోర్టు చుట్టూ తిరగలేరు, ఆ డాక్యుమెంట్ సాధించలేరు, అందుకే కేసు పెట్టలేరు, అందుకే అమౌంట్ కూడా వాళ్ళకు రావట్లేదు. అప్పుడప్పుడు ఎప్పుడో జరిగింది ప్రమాదం, ఇంతవరకు కేసు ఫైల్ చేయలేదు. సో ఈ సెంటర్ స్థాపించిన తర్వాత మేము ఇటువంటి 9,000 కంటే ఎక్కువ ప్రమాదాలు జరిగినా ఆ కేసెస్ మాత్రం ఫైల్ చేయలేకపోయారని మేము గుర్తించాము. ఇప్పుడు వన్ బై వన్ ఈ ప్రతి case, MBOP case MACT Motor Vehicle Accident Claims ట్రైబ్యునల్లో file చేయిస్తున్నాం. తర్వాత వాళ్ళు తిరగలేరు, మా వాళ్ళు తిరిగి వాళ్ళ కోసం ఎంఏసిటి నుండి త్వరలో తీర్పు వచ్చేటట్టు అమౌంట్ వాళ్ళ అకౌంట్కి క్రెడిట్ అయ్యేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం. దానివల్ల త్వరలో ఈ 9,000 కంటే ఎక్కువ కుటుంబాలు బెనిఫిట్ పొందుతారు. నెక్స్ట్ ప్రోగ్రాంలో ఆ ఫ్యామిలీస్ని కూడా పిలిపించి మీ ఎదురుగా పెడతాము. ఎందుకంటే పబ్లిక్ తెలుసుకోవాలి, రోడ్డు ప్రమాదం జరిగితే కేసు ఎలా ఫైల్ చేయాలి, మీకు హెల్ప్ కావాలంటే మీరు మా దగ్గరికి రండి. హిట్ అండ్ రన్ జరిగితే డబ్బు రాకపోతే మా దగ్గరికి రండి. వైజాగ్ సిటీ పోలీస్ అనుక్షణం మీతో పాటు మీ తోడుగా ఉంటారండి. మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా వైజాగ్ సిటీ పోలీస్ ఈ అవకాశం మీకోసం ఏర్పాటు చేశారండి. పబ్లిక్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్న బాధితులు, వాళ్ళ కుటుంబాలు ఈ స్వర్ణ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. మీకు సకాలంలో ఈ అమౌంట్ అందాలి. మేము అన్ని విధంగా హెల్ప్ చేస్తాం. మా హెల్ప్ మీకు ఎప్పుడైనా కావాలంటే మాకు తెలియజేస్తే మేము హెల్ప్ చేస్తాం. Thank you.
Sir, mostly videos అన్ని హైవే.
Good Samaritan rule అని ఒక రూల్ డిక్లేర్ చేశారండి. చాలామందికి తెలియదు. అందుకే మేము కూడా చెప్తున్నాం, ప్రతి హాస్పిటల్ ఎమర్జెన్సీ బయట, ట్రామా కేర్ సెంటర్ బయట గుడ్ సమరిటన్ రూల్ ఏంటి అని మీరు పబ్లిష్ చేయండి, అడ్వర్టైజ్ చేయండి. ఆ రూల్ ప్రకారం యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్ మీ వల్ల జరిగి ఉండొచ్చు, వేరే వాళ్ళు చేసి ఉండొచ్చు, చేసి పడిపోయి ఉండొచ్చు. కానీ మీరు చూస్తున్నారండి, రోడ్ ప్రమాద బాధితులు రోడ్ మీద పడి ఉన్నారండి, రక్తం కారుతున్నాయి. ఇప్పుడు మీరు ఇమీడియట్గా షిఫ్ట్ చేయించాలి. మీకు ఫాస్ట్ ఎయిడ్ తెలిసి ఉంటే కొంచెం ఫాస్ట్ ఎయిడ్ ఇస్తూ ఇమీడియట్గా షిఫ్ట్ చేయించాలి to the nearest trauma care hospital. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మీరు అడ్మిట్ చేయించండి. పోలీస్ ప్రశ్న అడగరు, హాస్పిటల్ ప్రశ్న అడగరు. మరోవైపు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మిమ్మల్ని పిలిపించి గుడ్ సమరిటన్గా రివార్డ్ ఇస్తారండి, పబ్లిక్ ముందర గౌరవిస్తారండి, సత్కరిస్తారండి. ఇది కొత్త రూల్. ఈ రూల్ మనం అందరం తెలుసుకోవాలి, అందరికీ తెలియజేయాలి. మీరు మానవ సేవ, మాధవ సేవ అది గుర్తు పెట్టుకుంటూ మీ తోటి పౌరుడు యాక్సిడెంట్ జరిగితే అతనికి హెల్ప్ చేస్తున్నారు. పోలీస్ తరపున, కోర్టు తరపున, అడ్మినిస్ట్రేషన్ తరపున మీకు ఎటువంటి ఇబ్బంది రాదని మీ పాత్రికల ద్వారా అందరికీ తెలియజేస్తున్నారు.
Sir, GVMC.
Artificial intelligence ద్వారా ఇంటెలిజెంట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ మన వైజాగ్ సిటీలో పెట్టబోతున్నాం. ఇప్పుడు ఆ పైలట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా అయిపోయినాయి. వాళ్ళు డ్రాఫ్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేశారండి.
Amount దాదాపు 250 to 500 crores అవసరమని మొత్తం సిటీ కవర్ చేయాలంటే. సో ఆ అమౌంట్ స్టేట్ గవర్నమెంట్ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే ఎక్కడి నుండి వస్తుంది, దానికోసం మేము ప్లాన్ చేస్తున్నాం. ఆ ప్రోగ్రామ్ లాంచింగ్ అయిన తర్వాత ప్రతి junction automatic number plate recognition camera ద్వారా కవర్ అవుతుంది. ఈరోజు చూస్తే మన సిటీలో కొన్ని జంక్షన్స్లో సీసీటీవీస్ పనిచేయట్లేదు, కొన్ని జంక్షన్స్లో సీసీటీవీస్ లేవు. వన్ బై వన్ మేము చేస్తున్నాం. గవర్నమెంట్ హెల్ప్ తీసుకొని, పబ్లిక్ హెల్ప్ తీసుకొని చేస్తున్నాం. లాస్ట్ 13 మంత్స్లో మన రాష్ట్రంలో నంబర్ 1 డిస్ట్రిక్ట్ కొత్త సీసీటీవీ ఏర్పాటు చేయడంలో వైజాగ్ సిటీ. ఇక్కడ 14,000 సీసీటీవీస్ మేము లాస్ట్ 13-14 మంత్స్లో ఏర్పాటు చేశాము. కానీ 100% కవరేజ్ చేయాలంటే ఇంకా సీసీటీవీస్ అవసరం. ఒకవైపు మేము జీవీఎంసీ కమిషనర్ గారితో కలిసాము, మేయర్ గారితో కలిసాము. వాళ్ళు సానుకూలంగా స్పందించారండి. అదే మాదిరిగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేయబోతున్న ఇంటెలిజెంట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ చేస్తే 100% పాయింట్స్ కవర్ అవుతాయి. అప్పుడు హిట్ అండ్ రన్ యాక్సిడెంట్స్ బాగా తగ్గిపోతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని కేసెస్లో మనం అఫెండింగ్ వెహికల్ని గుర్తించగలుగుతాం. అప్పుడు ప్రతి కేసులో త్వరలో ఎంవీఓపి కేసు ఫైల్ చేస్తే కోర్టు నుండి ఎన్ని లక్షలు లేకపోతే కోట్లు, అది ట్రైబ్యునల్ నిర్ణయం తీసుకొని ఆ హెవీ అమౌంట్ ఇస్తే నిజంగా ఒక మంచి కంపెన్సేషన్ అమౌంట్ ప్రతి రోడ్ ప్రమాదంలో ఉన్న బాధితులకు లేకపోతే ఉన్న కుటుంబానికి ఆ అమౌంట్ వస్తుంది. ఆ దిశగా వెళ్తున్నాం. త్వరలో అది మేము సాధించగలుగుతాం.
సార్, రోడ్డు.